అయ్యో, ఇలా పెతర అమావాస్య కదా, మర్చిపోయినా. పెద్దలకు బియ్యం ఇచ్చేది ఉంది, పెద్దలకు బియ్యం ఇవ్వాలి. ఏమై, మనం పెతర అమావాస్య చేయాలి అయ్యా, పెద్దలకు బియ్యం ఇవ్వాలి. ఎన్ని కిలోల కోడి తీసుకురావాలి? ఒక 3 కిలోల కోడి తీసుకొస్తా, సరిపోతుంది.
చికెన్ తినరు కదా, 3 కిలోల కోడి వేస్ట్ అయిపోతుంది, ఎందుకో?
ఆ 3 కిలోల కోడి కూర నాకే, నేనే తింటా. పిల్లలకేంది, మూడు కోడ్లు తీసుకొస్తా, మనిషికి ఒకటి ఎత్తే అయిపోతుంది, వాళ్ళకి ఆడికే సరిపోతుంది.
మటన్ చికెన్ తేవాలి కానీ పోరగాళ్ళకు మూడు కోడుగుడ్లు తీసుకొస్తానంటాను. పిల్లలు ఏం తింటారు? మటన్ చికెన్ ఇంత తీసుకొచ్చి పెట్టాలి. 3 కిలోల కోడి నువ్వు ఒక్కవే తింటా అనుకుంటానవా? నీ తినుడు చల్లగుండా. తిండి నేర్చినవా నువ్వు?
సరే తీ. మటన్కు ఎక్కువ ధర ఉంది. కోడి కూర తీసుకొస్తా. ఆ? నువ్వు చెప్పినట్టు ఏంటి, మటన్ తీసుకొచ్చి ఉంటా, తినుకుంటా పిల్లగాళ్ళు పెడితే ఈ ఇల్లు అమ్ముడే, అప్పుల పాలమ్ముడే. అదే మూడు కోడ్లు తీసుకొస్తా. ఆ? మనిషికి ఒకటి వేసేయ్, ముగ్గురికి, ముగ్గురికి. మూడు పిల్ల, ముగ్గురు, మూడు గుడ్లు వేయి. మనిషికి ఒకటి. అర్థమైందా? మళ్ళీ చెప్తాను. చికెన్ తెచ్చుకుంటా, అయ్యో, నాకు మాత్రం 3 కిలోల చికెన్ తెచ్చుకుంటా. పోతా, ఆ?
మాట్లాడకూడదు.
ఏ చికెన్ తీసుకొచ్చినా? ఏ చికెన్ తీసుకొచ్చినా? ఇది ఎక్కడ పెట్టాలి?
మెడకు తొడిగేసుకో.
ఇంకా నీకు మటన్ కోపం పోలేదానే?
పిల్లగాండ్లు తినదందుకు మటన్ తెమ్మంటే తేలే కానీ 3 కిలోల చికెనే తెచ్చుకున్నావా అని ఇక తింటానని. ఆ? మూడు పూటలు తింటావు, మంచిగా అంటావు. అలా తెత్తేమో 1 కిలో అంత చికెను, మటను.
కాలు కడుగుతానా?
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ వరదాయక సకల.
1000 రూపాయల నోటు కావాలి మన దగ్గర.
1000 రూపాయలు నడుస్తలేదు అయ్యగారు.
నీళ్ళు.
నీళ్ళు, చెంబులో నీళ్ళు
తువాల.
ఆ, తువాల భుజం వేసుకోవాలి.
నువ్వు ఇట్రా.
అది పెడతా. అయ్యగారి కంటే ఎక్కువ మనకు. ఫస్ట్
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నీళ్ళు
నీళ్ళు.
కొంచెం చక్కెర.
చక్కెర తీసుకొని.
ఇవాళ అంతా అయిపోయింది.
ఇవన్నీ మొన్ననే ఇచ్చారు. అవన్నీ నాకు తెలుసు. ఒకటి మీద ఒకటి, ఈ దీంట్లో ఒకటి, అటు రెండు ఇండ్లు ఉన్నాయి, గుండ్లలో ఒకటి. ఊరు మొత్తంలో ఇప్పుడు ఉన్నాయి, మిగిలినాయి.
మిగిలినాయి.
కూర్చోండి.
పేరు చెప్పు.
పెద్దల పేరు.
తాత కంటే చెప్తాను. మా నాన్న తాతగారు రాగయ్య.
రాగయ్య దసానం.
మా తాతగారు వెంకటయ్య.
వెంకటయ్య దసానం.
మా నాన్నగారు రాగయ్య.
రావేళ్ళ దసానం.
మా అమ్మగారు వీరవ్వ.
వీరవ్వ దసానం. అంతేనా? బియ్యం.
బియ్యం.
పప్పు.
పప్పు.
సల్ల.
సల్ల.
సమరు.
సమరు.
కాశీలోన.
కాశీలోన.
గయాలోన.
గయాలోన.
కటాక్షం కింద.
కటాక్షం కింద.
ఏ పుణ్యం చేస్తే.
ఏ పుణ్యం చేస్తే.
ఆ పుణ్యము.
ఆ పుణ్యము.
కలుగుగాక.
కలుగుగాక.
నీళ్ళు ఆరగించి దండం పెట్టు.
మా అమ్మ నాన్న కూడా.
చెప్పు ఇంకేం?
చెప్పు.
మల్లేషు.
మల్లేష్ దర్శనం.
పోసవ్వ.
పోషవ దర్శనం.
ఆశమ్మ.
ఆశమ్మ దర్శనం.
బాలయ్య.
బాలయ్య దర్శనం.
కొంత అలా తెలుసు అంతే.
పెద్దల పేరు చెప్పి పప్పు, ఉప్పు, కూరగాయ, సర్వసం కాశీలోన గయాలోన వాట అక్షి కింద జంగమ ఏకేయన మిస్సాయన ఫలితం వాళ్ళు మీరు అడుగుతున్నారు.
ఎందుకంటే పెద్ద మనుషులు అందరూ అంతే కదా మనం.
మీకు తెలిసిన కాడికి చెప్పు.
ఇప్పుడు మీ ఇంట్లో ఇదే రెండా? ఒకటేమో అటు, ఒకటి ఇటు.
ఏ వచ్చినప్పుడైనా.
అట్లా అంటలేను. ఇప్పుడు నువ్వేమో మాకు.
అంటే మా అమ్మ నాన్న కూడా తిరుమందారులే, నేను ఒక్కదాన్ని ఊదుదారులు.
అదే.
ఒక్కతే.
ఇప్పుడు వస్తున్నా అని ఇప్పుడు.
మంచిగా.
మీ బిడ్డల
ఇవ్వలేరు మంచిగా.
ఏ సంవత్సరం లక్ష్మి సరే.
కదా తమ్మి, మన బుద్ధి మనకు తెలుసు కదా, అందుకే.
ఒక్క కవర్ చూసి.
కవర్ చూసి. అందరు పెసరపప్పు పెట్టారు, మనం కవర్ తీసుకో.
ఒక్కటేంది, ఒక్కటైనా మంచిది, రెండైనా మంచిది.
మంచిది. తెస్తా, నీకు ఎందుకు బాధ?
తీసిండు.
ఉన్నాడే పాప ఉన్నాడు.
వాళ్ళు మీకు.
వచ్చినట్టున్నది.
వచ్చింది. డిష్ తీసింది, లైన్ తీసింది మమ్మీ.
మెరుతుందని తీసిన.
నన్ను ప్రసాదం తీసుకో.
ఎవరే? ఓ బాబా.
బుజ్జి.
ఈయనయేనా?
బుక్కుడా?
బుక్కుడే.
పప్పు ఉంది ఇక్కడ.
బుక్ పెట్టాను, బుక్.
సరదాగా ఉండదు. కింద లైట్గా పూసుకున్నాడు చేస్తా.
బుక్ తెప్పి.
దీర్ఘమాయుష సంవత్సరం దీర్ఘమాయు.
అందరికి మమ్మీ చేసుడే. ఇదేనా?
ఇయ్యి. ఏం కాదు.
సంతోషం ఇప్పుడు మాకు ఇంటికి మీరు వచ్చినందుకు.
ఆహా, నేను రానని ఇప్పుడు అలా కాకపోతే ఇటు వద్దామా అన్న వరకు అక్కడి నుంచి నువ్వు వస్తేనే అన్నా నువ్వు.
ఏ, నాకు ఎరికే. అయ్యగారు. సీను, ఈ కాలు మొక్కు. మంకు, నువ్వు కూడా కాలు మొక్కు. అయ్యగారు.
అమ్మ, నువ్వు పట్టుకో.
అమ్మ, ప్రసాదం తీసుకో.
ఆ, చక్కెర ఉంది.
నెంబర్.
Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are. Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are.
దా, నేను మొక్కుతా.
నీది అటు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ అటు ఇవ్వాలి, అందుకని.
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ, ఫలసిద్ధిరస్తు,
తీర్థం అది తీయాలి.
ఏమో మరి.
ఎందుకంటే కొందరికి తెలియని వాళ్ళకి ఇంకా తెలుస్తుంది.
నిలబడి మొక్కేం కదవ్వా, తగ్గుతున్నావు కదా.
దీర్ఘాయుష్మాన్ భవ. ఇప్పుడు కొందరు తెలియని వాళ్ళకి ఇంకా పెత్తనాల బియ్యం ఏంది ఎట్లా అన్నది ఇంకా తెలుస్తుంది.
దీర్ఘాయుష్మాన్
తెలుస్తుంది.
అదే ఇంటికి వస్తే కాళ్ళు కడిగి ఇంట్లో తీసుకొచ్చుకొని పీటలు వేసి, పీటలు లేకుంటే సాపు వేసుకొని అలా మనసు
అందరికీ తెలుసు కానీ.
పెతర అమావాస్య అంటే ఏంది?
నొప్పియద్దు.
పెద్దల బియ్యం ఇచ్చిన.
కాదు, గింత పొద్దు అయింది, పొద్దు తిండి అన్నం తిండి లేదు, మన్ను లేదు.
అబ్బా తమ్ముడు.
బయట టిఫిన్లు చేసిన మల్లాపూర్ వెంకటాపూర్ అన్ని తిరిగి వచ్చిన, తిండి లేదు. మన అయిందా పెతర అమావాస్య కేడా? అవ్వలేదు. ఉడుకుతానే లేవు చికెన్ ముక్కలు. ఈ కూర అన్న అయితే లేవు. అబ్బా నా కాలు, ఈ కాళ్ళన్నా ఫ్రై చేస్తే మంచిగా ఉండు కానీ అమ్మ పిల్లికేసిన కాలు, పిల్లికేసిన కాలు ఫ్రై చేస్తే నేను చేస్తాను. అమ్మ అయిందా అనేది ఏందా నీ కూర ఇంకెప్పుడైతే చెప్పు. వచ్చిన ముసలోళ్ళు కూడా సప్పుడే వెనకకు తిరిగి పారిపోతారు. ఇక అయితే కాదు ఇవాళ అసలుకి.
ముసలు పోయినాక చేస్తా.
ఇవాళ కాదు, నేను పోతా మళ్ళీ పోయి మళ్ళీ అటు మల్లాపూర్ అయిపోయింది, ఇటు మురుగుడం తిరిగి వస్తా. ఆ నైట్ భోజనాలే మనకి ఇప్పుడు కావు, నాకు అర్థమైంది. పొద్దుగాల 8ంటికేనా? 8ంటికేనా నీకు ఇంత చెప్పా? ఆ ముసలోళ్ళు కూర్చొని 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 ఒక అంగొట్టుకోతారు.
అయితే ఏం చేయమంటావు ఇప్పుడు?
కవర్ పట్టుకొని పోతే అయిపో కదా.
కాదు, ఇప్పుడు కాదు, ఏం చేయమంటావు?
అయిపోయి.
కాదమ్మా, ఇప్పుడు వాళ్ళు వచ్చిందే సంవత్సరానికి ఒక్కసారి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆడ కూర్చోకాక పొద్దుగాల 8ంటికి వచ్చిన ముసలోళ్ళు సచ్చిన వాళ్ళు ఇప్పుడు 4 అవుతుంది, 5 అవుతుంది, 5కు దగ్గర కాయ అట్లా చంపింది కాకుండా వచ్చిన వాళ్ళని ఇట్లా చంపుతాను.
ఏం బాగా తింటాడు, సాయంత్రం 7 దాకా.
ఏడైతే ఉంటారట.
ఎందుకు
ఆ నువ్వు తవ్వినాక నువ్వు అందరు నూతులు తాగడానికే రెడీ అవుతారు. ఇంకా నువ్వు అంటే ఇప్పుడు అటు చేస్తావు అటు.
నూతయారు తినిపోరా వాళ్ళు, మెల్ల తినిపోతారు. అన్నీ అయిపోయినాయి తీయటి అప్పాలు.
సంచులు పట్టుకొని పోయినా సంచులు నిండేటి కావచ్చు.
ఇప్పుడు మేము సంచులు పట్టుకొని ఊరు మొత్తం తిరిగితే 2 బియ్యపు సంచులు నిండు. ఇప్పుడు
అబ్బా గట్ల నేర్చుకుంటేనే చేయకపోదు కదా, అయ్యే వచ్చి మొక్కులు
ఒక్కొక్క చూడు, బాపు మొక్క చూడు, మాడి మర్చిపోక అయింది ఆఖరికి.
చుట్టమైతే నేను పడ్డది.
ఆ పిల్లాడైతే పుట్టినోడైతే కథ సులభ తప్పిపోయిండు. ఇక నీ తిండి ఎలా కాదు ఏం కాదు అయిపోయింది కథ.
వానత్తలేదారా?
వానకు నీ తిండికి ఏమైనా సంబంధం ఉందా చెప్పు?
వానత్తే ఎట్లా తినబుద్ధి అవుతుందిరా?
అరే సచిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అట్టిగా ఉంటారా?
వాళ్ళు ఊకొని ఉంటారు, పోతాను తడతారని అక్కడ.
ఊరుకొని ఉంటావు తెలుసా నీకు?
ఇది న్యాయం కాదు.
ఏ పిల్లి లే, మీద పడగిట్ట నీ మీద నా మీద లే.
ఒకసారి ఒక వీడియో ఇగో ఇక్కడ నుంచి ఇక నువ్వు వెయ్యవు, ఇక కావు, ఇక ఎప్పుడు ఇక మా బతుకులు గింతే.
ఇగో ఏం చేయాలి, పొద్దున 8 గంటల మొదలు పెట్టిన. పప్పు నూరన్నాయి, అది నూరాలి, ఇది నూరాలి, అల్లం ఎల్లిగడ్డ నూరన్నాయి, మసాలా నూరన్నాయి. ఎట్లయితే చెప్పు నువ్వే యొక్క ముచ్చట.
అంటే ఇప్పటికి 10 అంటలు చేసేటోళ్ళం మేము. 10 అంటలు మొగోనికి ఇచ్చిన పదం.
బాపు ఇంకా పప్పు నూరిండు పాపం కొంచెం.
నూరిండు పో. పప్పు నూరితే పప్పుకు బదులు అవే ఎత్తాను అప్పాలు.
అన్ని చేయాలన్నట్టు వాళ్ళకు.
ఏం చేయాలంటే
విన్నావా? అన్ని చేయాలి. పెద్ద మనుషులు సంవత్సరం ఒకసారి తింటారు.
సంవత్సరానికి ఒకసారి తిట్టినట్టు లేదు, తిని ఆనే వచ్చినట్టుంది. 5 దాకా ఎవడన్నా వండుతారు ఇక.
వండుకోకుండా.
ఇది పెత్రావాస గెట్టు లేదు, పెద్దల నేనే వండబెట్టినట్టే ఉంది. ఎవరన్నా 5కి పెత్రావాస చేసుకుంటారా?
అబ్బా నువ్వు మాటలకి ఇసుకపోతానే ఆగు.
మాటలకి ఇసుకపోతున్నట్టు ఇసుకపోతాను నేను. నా అసిస్టెంట్ కలిసి పొద్దుగాల 8కికేనా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 3:30 అవుతుంది. 3:30. ఇప్పుడు ఏమైంది? 3:30కి వచ్చినా కూడా ఏం లేకపోయే, నేను అన్నీ అయిపోయినాయి వచ్చి తిందాం.
తాగు.
ఏమేస్తావు ఏమేస్తావు? ఏసు లేదు మన్ను లేదు, అయిపోయింది కదా.
ఏదో ఒకటి వేసి ఇది తాగు. అబ్బా పిల్లగాడంటే పిల్లగాడేనవ్వా, ఏం మొత్తుకుంటాడు
కాదు, 3:30 దాకా ఎవడు తినేటోడు ఉంటాడా? అనే
మరి? ఏం చేయాలి, ఒక్కదాని చేసుడేనా?
ఒకదాని చేయకపోతే ఇంకొక నన్ను కట్టుకోమాను. నువ్వు వేసుకున్నావు.
నువ్వు కట్టుకుంటే అయిపోవు, తోడు మంచిగా చేస్తాను.
తోడు అంటే ఇక నాకు దొరుకుతారు ఇప్పుడు, తనకంటే దొరుకుతాడు. నువ్వు మాట్లాడే విధానం చక్కగా లేదు.
ఓకే.
చెయ్యాలి.
ఇది వాడన్నా మనం తెప్పించిన అర్థం కూడా మంచిగా కాదు. ఎవరికి నెరవేరట్టు అవుతుంది, ఆకలి అవుతుంది అని ఇట్లా అనుకుంటా వస్తాను.
చేత పట్టేస్తుంది, మీరు తినుకోండి ఫస్ట్, నేను చేస్తా. కేసాం కాళ్ళకి వేస్తా, తింటారు కదా.
వీడియో తీసి రావాలి మంచిగా. ఇట్లా తీయాలి, తీసింది ఇట్లా
పప్పు నూరు మంట.
గమనిక
అవి తీయాలి, ఎందుకంటే
అంటే చేయరాదు డైరెక్ట్ ఆయన ఈ ఒక్క పొద్దున్నుడేనా అని ఆనం కలిగి వస్తుంది, కళ్ళ చీకటి వస్తుంది. ఈ బజ్జీలు తెస్తానుగా, వెళ్ళాలని ఒక బజ్జాన తీసుకుంటా.
ఇగో నువ్వు బజ్జి ముట్టులేదు, లే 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 లే.
పట్ పట్.
బజ్జాన తీసుకుంటాను.
ఇగో చేయండి, నువ్వు తినండి, చేయొద్దు. లే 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 లే.
చెప్పు.
అబ్బాయి ఉన్నప్పుడే ఇక్కడ బువ్వ పెట్టలే కానీ ఇప్పుడేమో ఆకలి అవుతుంది, పెత్రమాస అన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు. ఒక రోజు ఆగితే ఏమవుతుంది తినకుండా? నేను చిన్న పట్టుకపోను మళ్ళీ పో. మొత్తం వచ్చి ఉందా రావద్దా?
ఓ గ్యారెలు మారుతాయి పోయే, గ్యారెలు మారుతాయి పో. ఏ నువ్వే తిను.
పిల్లలకే ఫస్ట్. ముక్కలైతాయి పిల్లలకు.
అయిపోయి.